హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనండి మీ Chandu ని. బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలని ఆ భగవంతుని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, మనం మార్నింగ్ డైలీ రొటీన్స్ పనులు అయితే స్టార్ట్ అయిపోయాయి ఫ్రెండ్స్. ఇక్కడైతే నేను రాగి చెంబు గ్లాస్ అయితే కొంచెం మరక పట్టేసి ఉన్నాయి ఫ్రెండ్స్ ఇంకా బాగా. సో వాటిని అయితే పీతాంబరి ఉంటుంది కదా ఫ్రెండ్స్ పౌడర్ అయితే, దాంతోనే మంచిగా శుభ్రంగా అయితే అక్కడ వాష్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మా ఆయన రాగి చెంబులో వాటర్ తాగుతాడు, మా పిల్లలు రాగి గ్లాసులో తాగుతుంటారు ఫ్రెండ్స్ అప్పుడప్పుడు. మా ఆయన అయితే ఖచ్చితంగా రాగి చెంబునే వాడతారు ఫ్రెండ్స్, మంచిది అనేసి. రాగి బిందె కూడా ఉంది ఫ్రెండ్స్ ఒకటి, దాన్ని ఇప్పుడు చాలా కొన్ని రోజులు అయింది ఫ్రెండ్స్ వాడకుండా ఇంకా పెట్టేసినాను పక్కకి. సో దాన్ని కూడా మళ్ళీ బయటికి తీసి ఒకసారి కడిగి ఇంకా వాడాలి ఫ్రెండ్స్. ఇంకా ఇంతకుముందు అయితే బాగా వాడేవాళ్ళం రాగి బిందె కూడా చిన్నది. అవి వాడేదేమో కానీ ఇలా కడగడానికి చాలా చేయి నొప్పి పుడుతుంది ఫ్రెండ్స్. వీక్లీ వన్స్ శుభ్రం చేసుకున్నా కూడా వెంటనే మరకలు అయిపోతాయి కదా. కానీ మంచిది రాగి చెంబులో నీళ్ళు తాగడం అని అంటారు కాబట్టి సో మా ఆయన, మా పాప, మేము ఇంకా వీటిలో అయితే వాటర్ తీసుకుంటాం ఫ్రెండ్స్. సో ఇక్కడైతే ఇంకా బెండకాయ కర్రీ అయితే చేయాలి ఫ్రెండ్స్. మంచిగా కాంబినేషన్ బెండకాయ కర్రీ రొట్టె అనేసి. ఇక్కడ మా బాబుతోనైతే పాల ప్యాకెట్, పెరుగు ప్యాకెట్ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇంకా అందుకే డబ్బులు ఇచ్చేసి పంపించాను. ఇంకా మా బాబు ఇంకా చేతిలో పట్టుకుంటే పడిపోతాయి అనేసి, జోలో పెట్టుకున్న పడిపోతుంటాయని చిన్నపిల్లడు కదా ఫ్రెండ్స్, ఇంకా బ్యాగ్లోనే చిల్లరంతా వేసేసుకొని తీసుకొని వస్తాడనమాట. సో ఇక్కడైతే పెరుగు పాలు అయితే తీసుకొని వచ్చాడు. ఇంకా ఒక అబ్బాయి ఉన్నాడు, కొంచెం పెద్దగా అయినాడు అంటే ఇంకా చిన్న చిన్న ఇలాంటి పనులు నేను చక్కగా బాబు వాళ్ళే చేస్తారు కదా ఫ్రెండ్స్. మా అబ్బాయి కూడా ఇప్పుడు సిక్స్త్ క్లాస్ చదువుతున్నాడు ఫ్రెండ్స్. సో కాబట్టి ఏం టెన్షన్ లేదు, మంచిగా సైకిల్ వేసుకొని వెళ్ళి ఎగ్స్ కావాలని ఎగ్స్ తెచ్చిస్తాడు, మంచిగా పాల ప్యాకెట్, పెరుగు ప్యాకెట్ అని, ఏదైనా స్ప్రైట్ తీసుకురా అంటే స్ప్రైట్ అనేసి. సో మంచిగా హెల్ప్ అయితే అవుతాడు ఫ్రెండ్స్ మా బాబు అయితే. ఇక్కడైతే మంచిగా శుభ్రంగా బెండకాయలను అయితే కడిగేసి పెట్టేసుకొని తర్వాత మంచిగా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని తర్వాత పెనం హీట్ ఎక్కిన తర్వాత ఆ పెనం పైన మంచిగా బెండకాయలు అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. అక్కడ నేను చేసే పద్ధతి అయితే బెండకాయ కర్రీ ఇదొక్కటే ఫ్రెండ్స్, ఇంకా ఏ వెరైటీస్లోనైతే చేయలేదు ఇంతవరకు. చిన్నప్పటి నుంచి మా అమ్మ నేర్పించిన వంట ఇలాగే ఫ్రెండ్స్. బెండకాయ కర్రీ అయితే పెనం పైన మంచిగా ఫ్రై చేసుకొని తర్వాత మంచిగా బెండకాయ ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. సో నాకు తెలిసిన పద్ధతిలోనే నేను చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడైతే ఆయిల్ హీట్ ఎక్కేసింది. ఆవాలు, జీలకర్ర వేసేసి అవి చిటపటలాడిన తర్వాత మంచిగా ఉల్లిపాయలు వేసేసి తర్వాత కరివేపాకు కూడా వేసేసి కొంచెం సాల్ట్ వేసి తర్వాత మంచిగా చిన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు ఫ్రెండ్స్. ఉల్లిపాయ బెండకాయ కర్రీలోకి తక్కువే వేసుకోవాలి ఫ్రెండ్స్, ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ అనిపించదు. సో ఒక మీడియం సైజు ఒక్క ఉల్లిపాయ తీసుకొని మంచిగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి మంచిగా పచ్చివాసన పోయేంత వరకు కలిపేసుకొని ఆ తర్వాత ఇక్కడ బెండకాయలు అయితే మొత్తం వేసేసాను ఫ్రెండ్స్. ఇంకా చూడండి, ఆయిల్లోనే మనం బెండకాయ కర్రీలోకి వాటర్ అట్లా వేయం కదా ఫ్రెండ్స్, ఎందుకంటే అది జిగురుగా ఉంటుంది కాబట్టి బెండకాయ కర్రీలోకి అస్సలు నీళ్ళు అయితే వేయను ఫ్రెండ్స్, నేను ఆయిల్లోనే ఫ్రై చేస్తాను. చూడండి, ఇక్కడ ఇంకా కారం, పసుపు, టమాటో మంచిగా ఎండు కొబ్బరి పొడి వేసేసి సిమ్లో పెట్టేసాను ఫ్రెండ్స్. అక్కడైతే ఇంకా అది మగ్గుతూ ఉంది, చాలా లో ఫ్లేమ్లో పెట్టాను ఫ్రెండ్స్. ఇంక ఇక్కడైతే ఇంకా మనకి ఇంకా తప్పదు కదా ఫ్రెండ్స్, ఒక ఇల్లాలకి అన్ని సామాన్లు మళ్ళీ రెడీగా ఉంటాయి ఫ్రెండ్స్. ఇంకా పిలుస్తూ ఉంటాయి, మేము ఇక్కడున్నాం వచ్చేసేయి, మమ్మల్ని ఎప్పుడు కడిగి పెట్టేస్తావు కట్టపైన అనేసి. చూడండి అవి పిలుస్తూ ఉన్నాయన్నమాట. ఎప్పుడు పిలిచినా మనమే వెళ్ళాలి ఫ్రెండ్స్. అప్పుడే పిలిచినా వెళ్ళాలి, మధ్యాహ్నం పిలిచినా వెళ్ళాలి, ఎప్పుడు పిలిచినా మనకు తప్పదు కాబట్టి ఆ అంట్లని ఎప్పటికప్పుడు కడిగేసుకుంటే మనకే మంచిగా కొంచెం రిలీఫ్గా ఉంటుందనేసి ఇంకా అక్కడ అంట్లన్నీ పడి ఉంటే మంచిగా వాటిని అయితే తోమేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా చూడండి ఇంకా ఒక్కొక్కటిగా అన్నీ కడిగేసి అక్కడ నీట్గా శుభ్రంగా బోర్లు చేసుకుంటే ఇక్కడతో అంట్లు కడగడం అయితే అయిపోతుంది ఫ్రెండ్స్. చూడండి మంచిగా శుభ్రంగా కడుక్కోవాలి ఫ్రెండ్స్. ఎన్ని సామాన్లు పడినా ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ కంటే ఎక్కువ పట్టదు కదా ఫ్రెండ్స్. మనకైతే కడగడమే ఈజీ ఫ్రెండ్స్, టకటక కడిగేసేయచ్చు. ఎక్కువ ఎంత ఎక్కువ పడినా కూడా ఒకవేళ ఇల్లు మొత్తం క్లీన్ చేసుకుంటున్నామన్నా కూడా అన్నీ ఎక్కువ పడినా కూడా ఒక గంట పట్టొచ్చు ఫ్రెండ్స్, ఒకవేళ అన్నీ మొత్తం ఉన్నాను అన్నీ అంట్లు కడిగేసుకోవాలనుకుంటే. సో కాబట్టి ఎప్పటికప్పుడు అలా కడేసి కడిగేసుకొని కనుక శుభ్రంగా పెట్టుకుంటే మనకు కూడా పని చాలా తక్కువ అనిపిస్తుంది ఫ్రెండ్స్. వాటిని అన్నిటిని సింక్లో అలా పెట్టేసామనుకోండి మొత్తం నిండుతుంది, వాటిని చూసేసరికి భయం వేస్తుంది. కాబట్టి అలా పెట్టుకోకుండా మనం కూడా యాక్టివ్గా పని చేసుకోవాలంటే ఎప్పుడు పని అప్పుడే చేసుకోవాలి ఫ్రెండ్స్. నేను ఎప్పుడు అలాగే చేస్తాను ఫ్రెండ్స్. అసలు కొన్ని పన్నా ఆడ సింక్లో ఉండని చూసే వాళ్ళకి వీళ్ళకి ఏ సామాన్లే పడవేమో అన్నట్టు ఉంటుంది ఫ్రెండ్స్. కానీ పడినప్పుడు పడినప్పుడు కడిగేస్తూ ఉండేది ఎవరికి తెలియదు కదా ఫ్రెండ్స్. మన ఇంట్లో వాళ్ళు కానీ పిల్లలు కానీ చూసేది, వాళ్ళు ఎక్కడో హాల్లో కూర్చుంటారు రాసుకుంటారు, హస్బెండ్ ఏమో డ్యూటీకి వెళ్ళిపోయి ఉంటాడు, సో ఏముందిలే అనుకుంటుంటారు. కానీ ఒక్క వంట తయారు చేసినామంటే ఎన్ని సామాన్లు పడతాయో కదా ఫ్రెండ్స్. కాఫీ కప్పులని, వంటకు చేసిన సామాన్లు అనేసి అన్నీ. సో ఇక్కడైతే ఒక్కొక్కటిగా మంచిగా శుభ్రంగా అయితే కడిగేసి బోర్లు ఇచ్చుకుంటున్నాను ఫ్రెండ్స్. అవన్నీ నీళ్ళన్నీ ఉడిచిపోయిన తర్వాత ఒక ఒక గంట కానీ రెండు గంటలు కానీ అలాగే వదిలేస్తాను ఫ్రెండ్స్ మంచిగా. ఆ తర్వాత అవి ఎక్కడ ఉండాల్సిన సామాన్లు మళ్ళీ అక్కడ మనము సర్దుకోవాలి. ఇక్కడైతే ఇంక వంట అంతా అయిపోయిన తర్వాత మంచిగా అయితే అది బెండకాయ చేసేటప్పుడు మొత్తం ఆయిల్ చిట్లింది ఫ్రెండ్స్, అందుకే అప్పుడే తుడుచుకుంటున్నాను. ఇంకా పని అయితే ఉంది చేసేది, కానీ ఆ ఆయిల్ని అంతా అప్పుడే తుడిచేద్దామనేసి బెండకాయ చేసేటప్పుడు బాగా చిట్లింది ఫ్రెండ్స్, అంత మరకలు మరకలు. సో అక్కడ మంచిగా క్లాత్ అయితే తీసేసుకొని మంచిగా తుడిచేసుకుంటున్నాను ఫ్రెండ్స్. అవన్నీ పోతే మళ్ళీ రొట్టెలు అయితే చేయాలన్నమాట. ఇక్కడ చూడండి మంచిగా బెండకాయ కర్రీ అయితే ఇంకా అక్కడ అయిపోయింది, స్టవ్ కూడా ఆఫ్ చేసేసాను. ఇక్కడైతే మంచిగా సామాన్లు అన్నీ బోర్లేసాను ఫ్రెండ్స్ కడుక్కొని. చూడండి అక్కడైతే ఇంకా వాటర్ పడుతున్నాను ఫ్రెండ్స్. ఇంకా పిల్లలకైతే ఇంకా వాళ్ళకి సెలవు ఉన్ని సెలవు లేకున్ని స్కూల్ ఉండని హాలిడేస్ ఇవ్వని వాళ్ళు ఇంకా వాళ్ళ డ్యూటీ వాళ్ళు ఎర్లీ మార్నింగ్ స్నానం అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. లేటు ఎంత లేట్ అన్నా కూడా ఎయిట్ థర్టీకి అయితే స్నానాలు అవుతుంది ఫ్రెండ్స్. ఇంట్లో ఉన్నారంటే ఎయిట్ ఎయిట్ నుంచి ఎయిట్ థర్టీ మధ్యన స్నానాలు బ్రష్ అయితే చేసేస్తారు ఫ్రెండ్స్. సో అక్కడ మంచిగా లేటుగానే లేసేసి ఇంకా మంచిగా వాటర్ అయితే పెట్టేస్తున్నాను ఫ్రెండ్స్ ఇంకా పిల్లలకి స్నానానికి. అక్కడ బెండకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్.
ఇంకా ఇప్పుడు వాటర్ హీట్ అవ్వాలి. చూడండి ఎంత నీట్గా ఉంది కదా కిచెన్ కట్ట కూడా చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో. ఇక్కడైతే మంచిగా జొన్న పిండి అయితే రొట్టెల కోసం అనేసి మంచిగా కలిపి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, వేడి వేడి బెండకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మా ఇంట్లో ఈరోజు టిఫిన్ లాగా బెండకాయ కర్రీ జొన్న రొట్టె కాంబినేషన్ అయితే తింటున్నాం ఫ్రెండ్స్. మీ ఇంట్లో కూడా మార్నింగ్ ఏం చేసుకున్నారో టిఫిను నాకైతే కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. నా వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ ఫ్రెండ్స్ ఒక చిన్న లైక్ అయితే ఇచ్చి నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా వీడియోస్ మొదటి నుంచి చివరి దాకా చూడండి ఫ్రెండ్స్, నచ్చుతాయి. నచ్చితే కనుక ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోద్దండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఇవ్వండి. చూడండి ఫ్రెండ్స్, జొన్న రొట్టె అయితే ఇక్కడ ప్రిపరేషన్ చేస్తున్నాను. అక్కడ ఆల్రెడీ ఒకటి తయారు చేసేసి వేసేసాను పెనం పైన అయితే. సింపుల్ ఫ్రెండ్స్, ఏం లేదు ఈరోజు మా ఇంట్లో అయితే బ్రేక్ఫాస్ట్ జొన్న రొట్టె బెండకాయ కాంబినేషన్. సో మేము మార్నింగ్ పూట కూడా ఇట్లా రొట్టె వెజిటేబుల్స్ అయితే తింటుంటాం ఫ్రెండ్స్ బాగా. టిఫిన్స్ ఎలాగైతే డైలీ తింటామో అలాగే రొట్టెలు చపాతీలు అయితే చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్ నేనైతే ఖచ్చితంగా. అక్కడైతే రొట్టె అయితే తిప్పేస్తున్నాను ఫ్రెండ్స్, మంచిగా వేడెక్కింది చూడండి ఫ్రెండ్స్. ఇంకా అయిపోతుంది ఇక్కడ రొట్టె అయితే ఒకటి ప్రిపరేషన్ అయిపోయింది. బాగుంటాయి ఫ్రెండ్స్, అస్సలు వేడి వేడిగా అలా చేసింది అలా ప్లేట్లో వేసుకొని తినాలి ఫ్రెండ్స్, ఇంకా సూపర్ ఉంటాయి జొన్న రొట్టెలు అయితే. అసలు ఇట్లా చేసింది చేసినట్టే ఇలా ఇవ్వాలి ఫ్రెండ్స్. చిన్నప్పుడు చిన్నప్పుడు అంటే చిన్నప్పుడు కాదు ఫ్రెండ్స్, కొంచెం బాగానే పెద్దగా అయిన తర్వాత అయితే మా తమ్ముని వాళ్ళ అక్క మేము తింటాము నువ్వు ఎన్ని చేస్తావో చూస్తామనేసి కూర్చున్నారు ఫ్రెండ్స్. అప్పుడైతే నేను కొడుతూనే ఉన్నాను కూర్చొని రొట్టెలు. మా తమ్ముని వాళ్ళు అంటే ఎన్నేం తినలేదు ఫ్రెండ్స్. మా పెద్ద తమ్ముడైతే మూడు తిన్నాడు, మా చిన్న తమ్ముడైతే రెండున్నర తిన్నాడు. చేయక ఎన్ని అంటే వాళ్ళు ఇంకా తినే పందెం పెట్టుకున్నారనమాట. అక్క నీకు ఎంత ఒప్పుకుందో చూసాం, మేము తింటూనే ఉంటాం, నువ్వు చేయాలన్నారు. సరే అని చేస్తుంటే ఇంకా మళ్ళీ వద్దులే అనేసి పెద్ద తమ్ముడు మూడు తినేసి, చిన్న తమ్ముడు అయితే ఒక రెండు తినేసి చాలు లెక్క అన్నారు ఫ్రెండ్స్. ఇలా అయితే బాగా జరిగినాయి చిన్నప్పుడైతే. నేను డిగ్రీ అలా చదివేటప్పుడు అనమాట. మంచిగా మా తమ్ముని వాళ్ళకైతే వేడి వేడివి మంచిగా రొట్టెలు అలా చేసినవి అట్లే పెనం పెనం పైన చేసిన రొట్టెలను అలాగే తీసి ప్లేట్లోకి అందులోకి అప్పుడు వంకాయ కాంబినేషన్ చేశాను ఫ్రెండ్స్ నేనైతే అప్పట్లోనే మంచిగా వేశాను. సో అవన్నీ ఇట్లా రొట్టెలు చేసేటప్పుడు అంతా వాళ్ళే గుర్తొస్తారనమాట. అరే మా తమ్ముని వాళ్ళకైతే నేను వేడి వేడిగా చేసి ఇలా వేసేదాన్ని అనేసి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే రొట్టె మంచిగా ప్రిపేర్ అయిపోయింది ఫ్రెండ్స్. సో మీతో కూడా మీ బ్రదర్స్తో బాండింగ్ ఎలా ఉండేదో నాకైతే చెప్పండి ఫ్రెండ్స్. మేమైతే చాలా బాగుంటాం బాండింగ్ చిన్నప్పుడు కానీ కొంచెం పెద్దగా అయిన తర్వాత కానీ చేసి పెట్టడం తమ్ముని వాళ్ళు వాళ్ళు హస్బెండ్ కానీ అందరి ఇంట్లో వాళ్ళు తింటే అంతకన్నా ఆనందం ఏముంటుంది ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే రొట్టెలు అయితే ప్రిపరేషన్ అయిపోయినాయి. కానీ ఇవన్నీ అయిపోయిన తర్వాత మరి కిచెన్ కట్ట క్లీన్ చేసుకోవడం అవి ఉంటాయి కదా ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ రొట్టెలు కూడా మీకు చూపిస్తున్నాను. ఇవి సరిపోతాయి ఫ్రెండ్స్ ఇప్పుడు టిఫిన్కి అయితే. ఇక్కడ ఇంకా క్లాత్ తీసేసి ఆ కట్ట అంతా నీట్గా శుభ్రంగా తుడిచేసుకొని చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకా పిండి పడింది కదా ఫ్రెండ్స్, రొట్టెలు చేసినప్పుడు స్టవ్ పైన అంతా పిండి చిట్లింది, మళ్ళీ పిండిని అంతా తుడుచుకుంటున్నాను ఫ్రెండ్స్. సో ఒక ఇంటి ఇల్లాలకి చాలా పనులు ఉంటాయి కదా ఫ్రెండ్స్. చూడండి ఇంక ఇక్కడైతే ఇక్కడితో ఈ పని అయితే అయిపోయింది ఫ్రెండ్స్. నాది టిఫిన్ అయితే ప్రిపరేషన్ అయిపోయింది, జొన్న రొట్టె కాంబినేషన్ బెండకాయ కర్రీ. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోస్ నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, మర్చిపోవద్దండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటా ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఎంత నీట్గా ఉందో కదా కిచెన్. అవి ఒక్కటి ఉన్నాయి ఫ్రెండ్స్, అవి కూడా కడిగేస్తే చూడండి అయిపోయింది. ఉంటా ఫ్రెండ్స్, బాయ్.